వ్యవసాయానికి సంబంధించి ఉత్పత్తులు పెరిగాయి, రైతు హాయిగా ఉన్నాడు, రైతుకు పెట్టుబడి పెట్టే ఆర్థిక స్తోమత పెరిగింది, పండించిన పంటకి గిట్టుబాటు దొరికింది. ఎరువుల కోసం విత్తనాల కోసం ఎంపర్లు అడుక్కోకుండా ఇంటి ముందునే ఆర్బీకే ద్వారా అవన్నీ ఇస్తున్నారు. అన్ని వర్గాలకు కూడా ఇవాళ ఏదైతే సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత గ్రామాల్లో అయితే మరి ఇంటి ముంగిడికే పరిపాలన వచ్చింది. ఊరు దాటి వెళ్ళకంట అన్ని అంశాలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా ఆ సచివాలయంలో జరుగుతున్నాయి. వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి మంచి రాచిపాటు దొరికింది. ఇంగ్లీష్ మీడియంతో చదువులు చదువుకుంటున్నారు. ఉన్నత విద్యలో వచ్చి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఉన్న అన్ని యూనివర్సిటీలతోనూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆన్లైన్లో వాళ్ళు చదువుకునే ఏర్పాటు చేశాం. అవన్నిటికీ ప్రభుత్వమే అండగా ఉంటూ ప్రభుత్వమే చేస్తుంది. ఎప్పుడూ లేవు ఎలాంటి విధానాలు ఇవాళ. అందుకే మీతో 5 నిమిషాలు ముచ్చరించుకుందామని ఈ సభల గురించి ప్రజలకి మళ్ళీ ఒకసారి కోరుదామని చెప్పి వచ్చాను. Thank you. ఇంకేం చెప్తే చెప్పండి
సార్ నిన్న సార్ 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 నిన్న లక్షలాది మంది జనం వచ్చారని మీరు చెప్తున్నారు, కానీ అదంతా గ్రాఫిక్స్ అని చెప్పి కొన్ని పత్రికలు
ఒక్కొక్కరు. అదే మరి పచ్చగా ఉన్నట్టు పచ్చగా ఉంటుందని ఎలాగైతే చంద్రబాబు నాయుడికి ఇంకెవరో ఉన్నారు కదా, అలా భయో అలా సెలబ్రిటీ వాళ్ళకి ఎలాగైతే పెడతారు గ్రాఫిక్లు, ఈ ఫోటోలో పక్క కూడా అలా పెట్టేసుకుంటారు. వెళ్ళి చూస్తే తెలుస్తుంది. మరి అలాగనుకుని ఆ బల్బుతో ఉండమని ఎవడొద్దన్నాడు? ఎవడో నవ్వుతాడు ఆ గ్రాఫిక్ అంటే. ఆ భ్రమలో ఉండమనండి ఆ పత్రికల్ని ఆ నాయకుల్ని, మేము వద్దానులే. లక్షలాదిగా మన భీముపట్నం జరిగింది, మన భీముల తగలబోసు దగ్గర, ఏలూరులో జరిగింది, రాప్తాలో జరిగింది, నిన్న వచ్చి బాపట్ల అయ్యేలో జరిగింది. ఇవన్నీ ఒకటికి మించి ఒకటి. ప్రజలు తండోపతండా స్వతహాగా ఆల్మండ్ కాలు వచ్చి అమ్మ జగన్మోహన్ వస్తారు ఏం చెప్తారో, 5 సంవత్సరాలు మనకు వచ్చి ఆయన మంచి పరిపాలన అందించాడు, ఆయనకి మన తాలూకు మద్దతు తెలుపుదాం, మనకు కూడా భాగస్వాములు అవుదాం, కార్యకర్తలకు వచ్చి భరోసా వచ్చింది, ఇక మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని తెచ్చుకోవాలి, సామాన్యులకు అందుబాటులో ఉన్న ప్రభుత్వం ఇది అని చెప్పి వచ్చారు.
పత్రికల ఇప్పుడు ఒకరోజు ఏం మంచి రాస్తే నన్ను వచ్చి ఇవాళ చెడుగా రాస్తారని అనుకోవడానికి వాళ్ళకి అలా పచ్చగా ఉన్నాడు పచ్చగా ఉన్నట్టు వాళ్ళకి పచ్చగా ఉంటుంటుంది అంతే. మనం ఏం చేస్తాం? ఏం చెప్పు బాబు?
స్టీల్ ప్లాంట్కి సంబంధించి రేవంత్ రెడ్డి సైతం కూడా ఇక్కడికి వచ్చి ప్రసంగిస్తారని చెప్తున్నారు సార్.
అదే బాబు నేను అంటున్నాను, రేవంత్ రెడ్డి అనేవాడు పక్కన పెట్టండి, రేవంత్ రెడ్డి అనే అతను రేపు భారతీయ జనతా పార్టీ నాయకులు వస్తారు కదా రేపు, వాళ్ళు చెప్పాలి కదా, వాళ్ళు చెప్పాలి కదా. రేవంత్ రెడ్డి గారు వెంకటరెడ్డి గారు వస్తే చెప్తే ఉపయోగం ఉంది. ఇక్కడ సమస్య ఎవరిది?
కేంద్రం
వీటి కేంద్రం ఉంది. మరి ఇంకే కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థది కాబట్టి దాన్ని మేము చెప్తున్నాం. అందుకనే ఓ కలిసిపోయారు వాళ్ళతో కలిసిపోయి, ఇప్పుడు ఎవడు కలిసిపోయారు, ఎవడు కలిసిపోయాడు ఇప్పుడు చెప్పండి. అందుకు రేపు అందుకు అడుగుతున్నాను నేను. రేవంత్ రెడ్డి గారి గురించి, నేను వెంకటరెడ్డి గారి గురించి నేను చెప్పట్లే. వాళ్ళు వచ్చి ఏం చెప్పినా వాళ్ళు వచ్చి ఏం మాట్లాడినా దానివల్ల ఉపయోగం లేదు. వినడానికి టైం వేస్ట్, రావడానికి చూడడానికి టైం వేస్ట్ తప్ప.
పొత్తు పెట్టుకుంటారని అనుకోలేదు. ఇప్పుడు పొత్తుల తర్వాత బలపడింది, అందుకనే వైసీపీ విరుచుకుపడుతుంది అన్నది వాళ్ళు చెప్తున్నారు.
మాకెందుకు, మేమెందుకు అనుకోలేదు, మేమెందుకు అనుకుంటాం, మాకేం సంబంధం అనుకోపోవడానికి అనుకోవడానికి అనుకోవడానికి అనుకోపోవడానికి మాకేం సంబంధం? ఫస్ట్ నుంచి ఒకటే చెప్తున్నాం, మేము ఒక్కరమే, మాతో ఏ పార్టీ పొత్తుండదు, మేము ఏ పార్టీని పొత్తు అడగము. కానీ ప్రజలు మాత్రం మేము పొత్తు డైరెక్ట్గా ప్రజలతో తప్ప ఇంకెవరితోని కాదు. మాకు ప్రజలకే పొత్తు, మా పార్టీకి మా నాయకుడికి ప్రజలకే పొత్తు, మా మిగతా వాళ్ళతో మా సంబంధం లేదు.
అంటే ఈ సిద్ధం సభల మీద కూడా షర్మిల గారు సైతం కూడా వ్యాఖ్యలు చేశారు.
ఇప్పుడు ఈ మూడు పార్టీలు కలవడం వల్ల ఏమైనా ప్రయోజనం ఉంటుందంటారా లేదంటారా సార్?
సార్. అదే ఆ మాట మీరు మా మూడు పార్టీ నాయకులు చెప్తారు, నన్ను అడిగితే నేను చెప్తాను.
అంటే మీరు ఆల్రెడీ మీరు 175 ఆల్రెడీ ఇచ్చారు కదా సార్, వాళ్ళకి ఎక్కడైనా అవకాశం ఉంటుందా?
మా మూడు పార్టీలు కాదు కదా, మూడు పార్టీలు కాదు కదా, 30 పార్టీలు కలిసినా ఏం చేయలేమని చెప్తున్నాను. మూడు పార్టీలు కాదు, పక్కన ఇంకో సున్నా పెట్టుకున్నా ఏం ఫలితం ఉండదు.
ఆల్రెడీ 175 175 ఆల్రెడీ చెప్పారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఎక్కడైనా అవకాశం ఉంటుందా?
మరి చెప్తున్నాను కదా, 170 170. నేను ఈ సభలు చూసినా ఇంకా నాకు ఎక్కడో అక్కడెక్కడ చిన్న చిన్న ఉన్నాయి నిజమా అని కొద్ది నాలుగు రోజులు కనిపించేస్తే ఇప్పుడు నేను సభలతో బలపడిపోయింది అంత.
సో నెక్స్ట్ బీజేపీతో సహా రాష్ట్రంలో ఏ పార్టీలు ఉండవంటారు?
ఇప్పుడు లేదు కదా బీజేపీ,
ఇప్పుడు ఆల్రెడీ అసలు ఉండవంటారు పూర్తిగా.
ఇప్పుడు కాదు బీజేపీ ఇప్పుడు ఉందా? బీజేపీ కానీ జనసేన కానీ రాష్ట్ర పార్టీ ఉందా? లేదు కదా. తెలుగుదేశం పార్టీ ఒకటే ఉంది, అది కూడా రేపు ఉండదు.
ఆ పార్టీ కోసం ఎంతసేపు వెయిట్ చేశారు కదా సార్ టీడీపీ వాళ్ళు.
సరే, అది వాళ్ళ అంతర్గత సమస్య అండి, మనకేం సంబంధం? వాళ్ళు వెయిట్ చేస్తారు, వాళ్ళు ముందు కూర్చుంటారు, లేకపోతే మరి దారిలో దారి కాస్తారు, అవన్నీ వాళ్ళ సమస్య, మాదికేం సంబంధం? అది వాళ్ళది. అదే ప్రజలందరూ చూస్తున్నారు, ఏంట్రా గుమ్మాల ముందు కూర్చోవడం, ఏంట్రా దారులు కాసి కూర్చోవడం, పిల్లల ప్రయాణానికి వెళ్ళి బతిమాలుకోవడం, మరి ఇన్నాళ్ళు ఈ 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేసి ధైర్యంగా నా కోటేమని అడగలేకపోవడం, పలాంది నాది అని చెప్పి ఈ అని అడగలేకపోవడం.